ఏకాదశి రోజు పుణ్యం కోసం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి భక్తులు మరణించారు. చేసేవన్నీ లంగ పనులు, కానీ ఏకాదశి రోజు ఏదో పూజ చేస్తే పుణ్యం వచ్చేస్తుందని చెప్పి తెగ ఎగేసుకుని వెళ్ళిపోతుంటారు. ఇది చనిపోయిన వాడిని కించపరచడం కాదు, కానీ ఇదంతా మన హిందువులుగా మనం తెలుసుకోవాల్సిన విషయం. సరే, ఇందులో ఎంతకన్నా బాధాకరమైన విషయం ఏంటంటే మొన్న మెంతో మొంథా తుఫాన్ వల్ల శవం దొరకకుండా చాలా నిరాశకు గురైన మన జగనన్న బెంగళూరు వెళ్ళిపోయి ప్రశాంతంగా ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటుంటే శవం దొరికింది. తను ఇప్పుడు అర్జెంటుగా బయలుదేరిపోయి కాశీబుగ్గ వచ్చేస్తున్నాడు. ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే చనిపోయిన హిందువులకి ఒక కరడుగట్టిన క్రిస్టియన్ వచ్చి ఇప్పుడు ఓదార్పు చేస్తాడు. అత్త కొట్టిందని కాదు, తోడికోడలు డెప్పిందని ఈ ఏడుపు ఇంకా భరించలేని భారంగా మారుతుంది.